Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే తగ్గిందా పెరిగిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 3వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే 30 నుంచి 33 మండీలు దాకా ఉన్నాయి. ఇప్పుడు అన్ని మండీలకైతే స్టాక్ అనేది వస్తుంది. ఒకటి రెండు మండీలు మినహాయిస్తే అన్ని మండీలకి స్టాక్ అనేది వస్తుంది. ఈరోజు అన్ని మండీలకైతే స్టాక్ అనేది కొంచెం తగ్గిందండి. నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు కొంచెం స్టాక్ అనేది తగ్గింది. చూడాలి మరి ఈరోజు టమాటా ధరలు ఎలా వెళ్తాయి అనేది. అటు జీపీఆర్ మండి కానీ, భాగ్యలక్ష్మి మండి కానీ, ఎస్ఎంబి కానీ, అలా కేఏకేజీఎన్ కానీ, తర్వాత టీవీఎస్ మండి కానీ అన్ని మండీలకైతే ఈరోజు స్టాక్ అనేది తగ్గింది. చూద్దాం రేట్లు ఎంత వెళ్తాయి అనేది. నిన్న టాప్ ధర అయితే పర్వాలేదు. ఈరోజు మరి స్టాక్ తగ్గింది కాబట్టి మరి ధర అనేది నిన్నటికంటే పెరిగిద్దా లేదంటే అదే స్టాండర్డ్గా ఉంటుందా తెలియాల్సి ఉంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.